ఇంతేకాదు, ఈ మూడున్నర సంవత్సరమే కాదు, రాబోయేటటువంటి కాలంలో కూడా బీసీలే వెన్నెముక అన్న సిద్ధాంతాన్ని మేము నమ్ముతున్నాం. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బీసీ సభ్యుడు, బీసీ సోదర సోదరి సోదర సోదరీమణులందరికీ కూడా ఏ సమస్య ఉన్నా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందు ముందుంటుంది, ఉండి సమస్యను పరిష్కరిస్తుంది అన్నటువంటి విషయాన్ని బీసీ బీసీ సోదర సోదరీమణులందరూ కూడా మనసుల్లో చిరస్థాయిగా జగన్మోహన్ రెడ్డి గారు నిలిచిపోయే విధంగా వాళ్ళకి అన్ని రంగాల్లో వాళ్ళని అభివృద్ధి పరచ పరుస్తారన్నటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ యొక్క సభకి మొత్తం ఎనభై రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు మందిని ఆహ్వానించాం. వారు పంచాయతీ బోర్డు సభ్యుల నుంచి పంచాయతీ బోర్డు సభ్యులు, సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు, మంత్రివర్యులు, ఎమ్మెల్సీలు, P A C S members, D C C B members, temple board chairmans, అటు ప్రభుత్వంలో కానీ ఇటు ప్రభు పార్టీలో కానీ ఎవరైతే పదవులు ఉన్నారో ఆ పదవులు ఉన్నటువంటి వాళ్ళు ఎనభై రెండు వేల పైచిలుకుని మనం ఆహ్వానం పంపించడం జరిగింది. తప్పకుండా ప్రతి ఒక్కరూ వస్తామనని కన్ఫర్మ్ చేశారు. ఎందుకనంటే ముఖ్యమంత్రి గారు ఇచ్చేటటువంటి సందేశాన్ని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎనభై రెండు వేల మంది వస్తారనని ఆశిస్తూ ఈ సభను విజయవంతం తప్పకుండా విజయవంతం జరుగుతుంది అన్నటువంటి విషయాన్ని నమ్ముతూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. ఏర్పాట్లు మీరు చూస్తున్నారు. వచ్చేటటువంటి ప్రతి ఆహ్వానితుడికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు వక్తలందరూ కూడా ప్రసంగిస్తారు. పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, జగ పార్టీ అధ్యక్షులు ప్రసంగిస్తారు. ఒంటి గంటకి సమావేశం పూర్తయిన తర్వాత లంచ్ ఏర్పాట్లన్నీ చేశాం, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏర్పాట్లు చేశాం. అక్కడి నుంచి ఎవరైతే వస్తున్నారో ఆహ్వానితులందరూ కూడా వారందరికీ కూడా బస్సులో కూడా ఫుడ్ ఏర్పాట్లు కానీ ఎక్కడ ఏ వ్యక్తికి ఒక వ్యక్తి ఒక సోదర సోదరీమణులు ఎవ్వరికీ కూడా అసౌకర్యం కలగకుండా అన్ని వసతులు మేము ఏర్పాటు చేసు పార్టీ ఏర్పాటు చేసుకుంటుంది.
అంటే సుమారు ఇప్పుడు ఎనభై రెండు వేల మంది వస్తారని సో విజయవాడ నడిబొడ్డులో ఇది ఉంది. సో ట్రాఫిక్ సమస్యలు కానీ ఇవన్నీ
పోలీసు పోలీసు వారు అన్ని చర్యలు తీసుకుంటున్నారు. వచ్చినటువంటి వాహనాలు ఎక్కడెక్కడ పార్క్ చేయాలి అన్నటువంటిది చాలా స్పష్టంగా నిర్దేశించడం జరిగింది. ఇక్కడనే భోజన ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నాం. ఎక్కడా కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా పోలీసు వారు అప్రమత్తంగా అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నారు. అటువంటి సమస్య ఉత్పన్నం కాదు.
జయహో బీసీ అనే నినాదం తెలుగుదేశం పార్టీ నినాదం, దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాపీ చేసింది వాళ్ళు టీడీపీ వాళ్ళు.
జయహో బీసీ అన్నటువంటిది ఏమన్నా రిజిస్టర్ చేసుకున్నాడా చంద్రబాబు నాయుడు? ఏమన్నా ఆయనకేమన్నా రాయల్టీ పే చేయాలనా? ఇదే ఇదే రకంగా కొన్ని కొన్ని ఈ ఈ ఈ రకమైనటువంటి అన్వారెంటెడ్ మెసేజెస్, అంటే ఆ అబద్ధాలన్నీ కూడా ప్రచారం చేసే దాంట్లో చంద్రబాబు నాయుడు చాలా చాలా పోస్ట్ పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ చేశాడు. మా తెలుగు తల్లికి మల్లె పూదండ అనేది కూడా తెలుగుదేశం పార్టీ అంటారు, కానీ దాన్ని నిజానికి రాసింది ఎవరు? అది ఎవరు? తెలుగుదేశం వాళ్ళు ఏమన్నా రాశారా? వారికి ఏదన్నా హక్కు ఉందా? అది ఎవరి లేదు. జయహో తెలుగు, ఇప్పుడు ఇంకా కూడా చెప్తున్నాం, జయహో బీసీ, జయహో ఎస్సీ, జయహో ఎస్టీ, జయహో మైనారిటీస్. చంద్రబాబు నాయుడు అబ్బసొమ్ము కాదు. ఇది జయహో అన్నటువంటిది ఒక తెలుగు పదం. ఆ పదాన్ని రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలో ఎవరైనా ఉపయోగించుకునేటటువంటి హక్కు ఉంటుంది.
యాభై ఆరు కార్పొరేషన్లు బీసీలకు పెట్టి ప్రజా నిధులు మళ్లించి ప్రభుత్వం బీసీలకి ఏం చేసిందని టీడీపీ మీ పైన విమర్శలు చేస్తుంది.
వాళ్ళని కూడా వాళ్ళ వాళ్ళని కూడా ఆహ్వానిస్తున్నాం. యాభై ఆరు క్యాస్ట్ కార్పొరేషన్స్ని ఏర్పాటు చేశాం. వాళ్ళ వాళ్ళ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తున్నాం. ఒక్క మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం, క్యాస్ట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ యొక్క సామాజిక వర్గ సమస్యల్ని మీరు ఒక్క ఒక్క మనీ పాయింట్ ఆఫ్ వ్యూలోనే చూస్తున్నారు. సామాజిక వర్గ సమస్యల్ని సాల్వ్ చేసేటటువంటిది గతంలో ఎవరూ చేయలేదు, ఏ పొలిటికల్ పార్టీ చేయలేదు. ప్రతి ఒక్క సమస్య ఆ యొక్క కార్పొరేషన్ ద్వారా ప్రభుత్వానికి అమ్ము అందుతుంది. ఆ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తున్నాం. ఎక్కడెక్కడైతే ఏదైతే వాళ్ళు వాళ్ళ వాళ్ళ సామాజిక వర్గాలకు సంబంధించి ఏదైతే కోరుకుంటారో అది వీలైనంత వరకు నెరవేరుస్తూ ఉన్నాం. ఇప్పుడు ప్రతి సామాజిక ఫండ్స్ ఫండ్స్ వాళ్ళకి అలొకేట్ చేయలేదు, ఫండ్స్ అలొకేట్ చేయలేదు అన్నటువంటి విషయాన్నే చెప్తున్నారు. కానీ సామాజిక వర్గ సమస్యల్ని పరిష్కరిస్తున్నటువంటిది ఈ యొక్క ప్రభుత్వం. ప్రతి ఒక్కదాన్ని మనీతో మెషర్ చేయకూడదు.
మీకు వ్యతిరేకంగా ఈ రోజు మీరు తలపెట్టినటువంటి కార్యక్రమానికి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ ఆ పోస్టర్లు అంటిస్తామని, లేకపోతే మీకు వ్యతిరేకంగా మేము కూడా సభ నిర్వహిస్తామని చెప్తున్నాం.
మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఉంది, ఈ యొక్క చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇదేం కర్మరా బాబు అననని మైకులు పెట్టి ఆటోలు పెట్టి తిప్పుతామనని చెప్పి వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గోడలన్నింటినీ కూడా ఇదేం కర్మరా బాబు అని అనేటటువంటిది నినాదాలతో పూర్తిగా రాసేయాలన్నటువంటిది వాళ్ళ ఉద్దేశం. నిజమే, వాళ్ళు చెప్పేది కూడా ఇదేం కర్మరా బాబు, ఇదేం కర్మరా చంద్రబాబు అన్నటువంటిదే మేము కూడా చెప్పేది.
ఇదేం కర్మరా చంద్రబాబు అని తెలుగుదేశం కార్యకర్తలే చెప్పుకుంటున్నారు. వాళ్ళు రాయడం కూడా సమంజసమే. ఎందుకనంటే వాళ్ళ నాయకుడి మీద, చంద్రబాబు మీద తెలుగుదేశం కార్యకర్తలకే నమ్మకం లేక ఇదేం కర్మరా చంద్రబాబు అని నన్ను అనుకుంటున్నారు.